ముందు వరుసలో ఉన్న వాళ్ళు దయచేసి ఏమనుకోకొద్దు, అందరు మన వాళ్ళే కదా. ఆ పాత్రికేయ మిత్రులకు వారికి గౌరవం ఇచ్చి ముందు వరుసలో చైర్లు ఒక 10 చైర్లు ఖాళీగా వదిలిపెట్టాలి.
మన తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్ రామంచ భరతన్న గారికి, సోనటువంటి వ్యక్తి రామంచ భరతన్న గారికి స్వాగతం, సుస్వాగతం. జగిత్యాల గడ్డ ఎట్లుండాలో జరుగుతాం.
అది
అందరు కింద కూర్చోండి, పిలిచే వాళ్ళు మాత్రమే. దయచేసి ఏలేకండి, అందరు ప్రోటోకాల్ ప్రకారం పిలుస్తాం. దిగండి, దయచేసి అందరు దిగండి. ప్రోటోకాల్
తర్వాత ప్రోగ్రామ్ అయిపోయినాక అన్ని ఉంటాయి అన్న సన్మానాలు అవన్నీ. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోవాలి.
అన్న సన్మానం దయచేసి తర్వాత ఉంటాయి. వేసిన దయచేసి దిగండి, ప్రోటోకాల్ ప్రకారం పిలుస్తాడు సభ.
Hello, thank you, thank you. జై మాదిగా. కూర్చున్న వాళ్ళకి కనిపిస్తలేదు, దయచేసి అన్నలు ఇక్కడ నిలబడ్డ అన్నలు కూర్చున్న వాళ్ళకి కనిపిస్తలేదు, ప్లీజ్ అర్థం చేసుకోవాలి. ఎంతో చారిత్రాత్మకమైన జగిత్యాల గడ్డ మీద మాదిగల జైత్రయాత్రగా ఇవాళ దండోర గుండె చప్పులతో వచ్చిన నా జాతి బిడ్డలకు పేరు పేరున తల వంచి ఉద్యమ వందనాలు.
గట్టి చప్పట్లు అందరూ.
గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో లక్షలాది డప్పులు వేలాది గొంతులుగా ఫిబ్రవరి 7వ తారీఖున చలో హైదరాబాద్ గౌరవనీయులు ఈ ఎంఆర్పిఎస్ జిల్లాల ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్, ఈ జగిత్యాల జిల్లా అధ్యక్షులు, దాని అనుబంధ సంఘాల అధ్యక్షులు, ఎంఎస్పి, ఎంఎస్ఎఫ్, ఎంఆర్పిఎస్ మహిళా విభాగం అధ్యక్షులకు, ఉమ్మడి జిల్లా కళానాయకుల సంఘానికి అధ్యక్షులు కళానేత రామంచ భరత్ గారికి, తెలంగాణ ఉద్యమ గాయని ప్రజా గాయని ఉల్లాల వానక్క గారికి, ఎవరి పేరు ప్రస్తావించకపోయినా అందరి పేర్లు చెప్పినట్టుగా మీ తమ పూర్వమైన స్వాగతం పలికిన నా జాతికి తల వంచి నేను వందనాలు తెలియజేస్తా ఉన్నాను. శిరస్సు వంచి నేను ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. సామాజిక న్యాయమే పునాదిగా ఏర్పడ్డ ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 30 సంవత్సరాల దండోరా ఉద్యమం ఒక్క మాదిగల కోసం కాదు, 58 కులాల హక్కుల కోసం, సమాజంలోని అనేక అసమానతలు, దోపిడీ, పీడన పోవాలని చెప్పి దండోరా గుండె చప్పుళ్ళు వాయించుకుంటూ 94లో ఈదుమూడిలో మొదలై తెలుగు రాష్ట్రాలను విస్తరించి ఢిల్లీ కోటను ముట్టడించిన చరిత్ర ఎంఆర్పిఎస్ కు ఉంది, నా మందాకృష్ణ మాదిగన్నకు ఉంది. ఇవాళ రెడ్డి, కమ్మ, వెలమ, బ్రాహ్మణాని, వైశ్యాని ఎవరి కులం పేరుతో వారు పెట్టుకునేటువంటి కాలంలోనే కేవలం మా కులం పేరు చెప్పుకోవడానికే భయపడే రోజుల్లో పేరు పక్కన మాదిగా అని రాసుకునేటువంటి ధైర్యాన్ని ఇచ్చిన మహానుభావుడు మందాకృష్ణ మాదిగన్న. ఈ తెలుగు నేల మీద బుద్ధుడు, పూలే, అంబేద్కర్, కాన్షీరామ్, జగ్జీవన్ రామ్ తర్వాత ఒక బలమైన నాయకుడు ఈ దేశంలో గౌరవ మందాకృష్ణ మాదిగ గారు. వారు సామాజిక ఉద్యమంలో గుండె చప్పుల పిల్లల కోసం ఆరోగ్యశ్రీని తీసుకొచ్చిన మహానుభావులు, వితంతులు, వికలాంగులు, వృద్ధుల కోసం పెన్షన్ల కోసం పోరాటం చేసిన మహానుభావులు, సామాజిక పరివర్తకులు, మానవతా ఉద్యమకారులు మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో నా నిప్పుల దండోరా ఒక్కసారి ప్రపంచమంతా ఔరా అనే విధంగా ఎవడైతే వర్గీకరణను వ్యతిరేకిస్తుండో, ఎవడైతే వర్గీకరణ ఆపాలని కుట్రలు చేస్తున్నో ఒక్కొక్కరి చెంపలు చెల్లుమనేలా, గూబలు గుయ్యమనేలా మేం మనసులో కొట్టం బిడ్డ, మా ఆయుధమైన డప్పును కొడతాం మేము. మేం మనసులో కొట్టాం. మా దగ్గర కోట్ల డబ్బు లేదు, లక్షల డబ్బు లేదు, లక్షలాది డప్పులున్నాయి మా దగ్గర, లక్షలాది డప్పులున్నాయి. మా గుండె చప్పుడు, మా ఆవేదన వినిపిస్తాం. ఏమని చెప్పాం మేం? నా మాదిగ దండోరం, నా మాదిగ దండోరం, ఎంఆర్పిఎస్ జెండేరో.
మాదిగ దండోరా ఎంఆర్పిఎస్ జెండేరో. అడుగు అడుగునా తగ పడ్డన దళిత జాతిని ఏకం చేసి, దళిత జాతిని ఏకం చేసి, దళిత జాతిని ఏకం చేసి, అడుగు అడుగునా తగ పడ్డన దళిత జాతిని ఏకం చేసి, దళిత జాతిని ఏకం చేసి, దళిత జాతిని ఏకం చేసి, పులుగుట్టిన చేతులతోనే మరో చరిత్రను తిరగరాయమని, మరో చరిత్రను తిరగరాయమని, మరో చరిత్రను తిరగరాయమని. నా మాదిగ దండోరా నా మాదిగ దండోరా, మీ అందరి చప్పట్లు మీ మందా కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో, మందా కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో, కృష్ణ మాదిగరో గుండె బలమేరో, కృష్ణ మాదిగరో.